నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి పెద్ద సైజు పొట్టేళ్ళ రేట్లు అనేవి ఎంత ఎంత నడుస్తుంది అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకసారి అయితే రేట్లు అయితే చూద్దాం ఏమేమి నడుస్తుంది అనేది, పొట్టేల పిల్లల రేట్లు ఎంత ఎంత నడుస్తున్నాయి. ఓకే, ఇది మార్కెట్ ప్లేస్ వచ్చి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఓకేనా? ఇవైతే రేట్లు అయితే కనుక్కుందాం. మరి ఏం చెప్తారు అన్న, రేట్ ఏం చెప్తుండే ఇవి?
ఇరవై రెండు వేలు చెప్పు. ఇరవై రెండు వేలు చెప్పు.
ఇరవై రెండు వేలు జతనా? ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఆరు నెలల పిల్లలు, ఎనిమిది నెలల పిల్లలు,
ఆరు నెలల పిల్లల. ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఎనిమిది నెలల పిల్లలు. ఇవే నలభై ఐదు ఉన్నాయి.
మొత్తం నలభై ఐదు ఉన్నాయి. ఎంతవరకు అడుగుతున్నా రేటు
పంతొమ్మిది వేలు అడుగుతున్నాం.
జతనా? వచ్చేసి జత పంతొమ్మిది వేలు అడుగుతున్నా రేటు. ఒకటొకటి పంతొమ్మిది వేలు అడుగుతున్నా. వీళ్ళు చెప్పడం అయితే రేటు ఎక్కువనే చెప్పారు, కానీ వాళ్ళు అడగడం పంతొమ్మిది వేలు చెప్తున్నారు రేటు. ఓకేనా? అండ్ ఇంకా ఇక్కడైతే ఉంది. సరే అయితే అడుగుదాం, కనుక్కుందాం రేటు. రేట్ ఏం చెప్తున్నాను కనుక్కుందాం. Okay, Anu Lucky Creation, Anu Lucky Creation. And and ఇక్కడ కూడా ఉన్నాయి. మరి ఏం చెప్తున్నారు రేట్ అయితే కనుక్కుందాం. వీళ్ళైతే వ్యాపారం అయితే నడుస్తుంది. మరి ఏం చెప్తున్నారు పెద్దనేవి రేటు?
అది ఇరవై ఎనిమిది, ముప్పై రెండు, ముప్పై మూడు చెప్తున్నాము.
ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై రెండు,
ఇరవై ఐదు కడుతున్నారు, ఇరవై ఆరు, ఇరవై ఐదు అంటున్నారు.
ఇరవై ఐదు, ఇరవై ఆరు అడుగుతున్నారా? ఓకే, ఇవి జత ఇరవై ఐదు, ఇరవై ఆరు అడుగుతున్నారంట. వీళ్ళు చెప్పడం ఏమో ఇరవై ఎనిమిది అట్లా చెప్పిందంట. ఇరవై ఎనిమిది ముప్పై దాకా చెప్పిందంట రేట్ అయితే చెప్పడం అయితే ముప్పై రెండు చెప్తుందంట రేటు మార్కెట్.
ముప్పై రెండు చెప్తున్నాం జోడు.
ఓకేనా? పెబ్బేరు మార్కెట్ ముప్పై రెండు అంటే పదహారు వేలు చెప్తున్నట్లు ఒకటి ఒకటి వీళ్ళు చెప్పడం అయితే పదహారు వేలు అంటే వాళ్ళు అడగడం పద్నాలుగు వేలు దాకా అడుగుతున్నారు. పద్నాలుగు వేలు తక్కువనే అడుగుతుంది ఇంకా రేటు, పదమూడు వేలు అట్లా అడుగుతున్నారు. ఓకేనా? అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి. సరే అయితే అడుగుదాం రేట్ ఏం చెప్తున్నారు అన్న. ఏం చెప్తున్నారు రేటు ఇవి జతనా? ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు.
ఎనిమిది తొమ్మిది నెలల పిల్లలు. ముప్పై రెండా జత? అడిగిరా అన్న ఎవరన్నా?
అడగలే ఇంకా ఇప్పుడే.
ఇప్పుడే వచ్చిండ్రా? ముప్పై రెండు వేలు చెప్తుందంట. ముప్పై రెండు వేలు జత అంటే ఒకటొకటి పదహారు వేలు చెప్తున్నాడు. ఒకటొకటి పదహారు వేలు చెప్తున్నట్టు రేటు పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకేనా?
ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు అన్ని రకాలుగా పొట్టేళ్ళు అయితే దొరుకుతాయి. అంటే చిన్న పిల్లల కాడ నుంచి పెద్ద సైజు పొట్టేళ్ళ వరకు అయితే దొరుకుతాయి మార్కెట్లో. మార్కెట్ అయితే ఫుల్గానే ఉంది, ఖాళీగా అయితే ఏం లేదు. సరే అయితే ఇక్కడ కూడా ఉంది పెద్ద సైజు పొట్టేలు. మరి ఏం చెప్తుండో రేటు కనుక్కుందాం. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
అన్నా ఇవే ముప్పై రెండు వేలు
రేట్ ఎట్లా చెప్తున్నావు? జత ముప్పై రెండు వేలు అంటే ఒకటి పదహారు వేలు చెప్తున్నా. ఎంత వయసు ఎంత ఉంటుంది దీనిలో?
అవసరం ఉంటుంది.
సంవత్సరం. ఓకే, ఇవి వచ్చేసి జత ముప్పై రెండు వేలు అయితే రెడీ చెప్తున్నంట. ఒకటొకటి పదహారు వేలు అంటుండు. ఈ వయసు వచ్చేసి సంవత్సరం పొట్టేలు అంటుండు. అడిగిరా ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు?
ముప్పై కాడికి అవుతున్నారు.
ముప్పై వరకు. అంటే ఒకటొకటి పదిహేను వేలు అడుగుతుండ్రు. ఒకటొకటి పదిహేను వేలు అయితే అడుగుతున్నట్టు రేట్ వచ్చేసి. ముప్పై రెండు వేలు చెప్తే రెండు వేలు తగ్గించిందంట. రెండు వేలు తగ్గించి ఒకటొకటి పదిహేను వేల వరకు అయితే అడుగుతున్నాడు మార్కెట్లో రేట్ వచ్చేసి. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ఇలా కావాలనుకున్న వాళ్ళైతే మీకు మార్నింగ్ టైం వస్తే మంచి పొట్టేలు దొరుకుతాయి. ఒకవేళ రేట్ తక్కువ కావాలి అనుకుంటే మాత్రం మధ్యాహ్నం తర్వాత వస్తే మీకు కొద్దిగా తక్కువ దొరుకుతాయి రేట్లు. అన్న ఏం చెప్తున్నా రేటు?
ముప్పై ఐదు వేలు
జతనా? ఎంత వయసు ఎంత ఉంటుంది దీనిలో?
వయసు ఉంటుంది, సంవత్సరం ఉంటుంది.
సంవత్సరం పొట్టేళ్ళ ముప్పై ఐదు. ఓకే, ఇది వ్యాపారం అయితే నడుస్తుంది. ముప్పై ఐదు వేలు అంట జత. ముప్పై ఐదు వేలు చెప్తుండ్రు రేటు చెప్పడం అయితే మార్కెట్లో అయితే. ఓకేనా? ముప్పై ఐదు వేలు అంటున్నారు రేటు. ఇక్కడ కూడా ఒకసారి అయితే అడుగుదాం రేట్ ఏం చెప్తున్నారు. వర్షాలు కూడా పడుతున్నాయి మధ్యాహ్నం. నిన్న కూడా అంటే శుక్రవారం నైట్ కూడా వర్షం పడ్డది ఇక్కడ మార్కెట్లో అయితే. అన్న ఏం చెప్తున్నా పెద్దనా?
మా కొనుగోలు రేటు చెప్పాలంటే ఇరవై ఐదు వేలు చెప్తాం.
ఇరవై ఐదు వేలా?
మార్కెట్ అమ్మేది ఇరవై రెండు,
ఇరవై ఐదు వేలు. ఎంత అడుగుతున్నారు?
ఇరవై అడుగుతున్నారు, ఇరవై ఇరవై ఒకటి అడుగుతున్నారు.
ఇరవై ఇరవై ఒకటి అడుగుతున్నారు. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఆరు నెలలు, ఆరు నెలల పైన అంటే
ఆరేడు నెలల పిల్లలు ఉంటాయా? ఇవి ఆరు నెలల పిల్లలు ఉన్నాయంట. జత వీళ్ళు చెప్పడం అయితే ఇరవై ఐదు చెప్పిందంట, అడగడం మాత్రం ఇరవై ఒకటి అట్లా అడుగుతున్నంట రేటు పెబ్బేరు మార్కెట్లో. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తే మీకు హోటల్ అనేటివి మార్కెట్లో అయితే దొరుకుతాయి. ఓకేనా? అండ్ ఇంకా ఇంకా అయితే చూద్దాం. మార్కెట్ అయితే ఎక్కడిదక్కడ ఫుల్గా నిండిపోయింది హోటళ్ళతో.
ఓకేనా? అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం. పెద్ద సైజు పొట్టేలు అయితే ఉన్నాయి, మరి రేట్ ఏం చెప్తున్నా అనేది కనుక్కుందాం. ఓకేనా అన్న? ఏం చెప్తున్నా రేటు? ఇక్కడైతే పెద్ద సైజు పొట్టేలు అయితే ఉన్నాయి, మరి రేట్ అన్న రేట్ ఎంత చెప్తుండ్రు ఇవి?
ఎక్కువ చెప్తున్నా కిలో కొద్ది రేటు, కిలో కొద్ది రేట్ అన్నా.
పిల్ల కొద్ది రేటా? అదే ఎంత అయిపోయింది మీరు చెప్పడం ఎంత అయిపోయింది?
పదహైదున్నర
పదహైదున్నరనా? ఒకటొకటే? ఓకే, పిల్లని బట్టి రేటే చెప్తున్నాండి వీళ్ళు. పదహైదున్నర అంటుండ్రు ఒకటొకటి మార్కెట్ అయితే. అంటే పిల్లని బట్టి రేట్ అంటే సైజుని బట్టి రేటు చెప్తారు అనమాట. ఒక్కొక్క సైజుకు ఒక్కొక్క రేటు చెప్తుండ్రు. కాకపోతే వీళ్ళు చెప్పడం అయితే మినిమం రేటు ఒకటొకటి పదిహేను వేల పైన చెప్తుండ్రు రేటు పెబ్బేరు మార్కెట్ అయితే. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఓకే, ఇంకా చూద్దాం రేట్లు ఎంత ఎంత నడుస్తుంది అనేది. మార్కెట్ అయితే ఫుల్గానే ఉంది కానీ కొనే వాళ్ళు అయితే తక్కువనే ఉన్నట్టున్నారు మార్కెట్లో. హోటల్లో రావడం ఏమో మస్తు వచ్చినాయి కానీ రేట్లు తక్కువ. ఏం చెప్తున్నా రేటు?
ఇరవై నాలుగు చెప్తాను జత.
జత ఇరవై నాలుగు వేల. ఇవి వచ్చేసి జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నంట రేటు. ఇరవై నాలుగు వేలు అంటే ఒకటొకటి పన్నెండు వేలు చెప్తున్నట్టు మార్కెట్లో అయితే. ఒకటొకటి పన్నెండు వేలు చెప్తున్నా. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు? పదమూడు లాకనా జతనా?
పదమూడు లక్షలు చెప్పింది ఒకటి జత.
ఒకటొకటే?
ఒకటొకటి జత ఇరవై ఆరు వేలు.
అదే మరి నేను
జత ఇరవై ఆరు వేలు.
ఇవి ఒక జత ఇరవై ఆరు వేలు అంట, ఒకటొకటి పదమూడు వేలు చెప్తున్నారు. ఒకటొకటి పదమూడు వేలు అంట రేట్ వచ్చేసి. నేను పదమూడు వేలు అంటే జోడి కలిసి పదమూడు వేలు ఏమో అనుకున్నా. అలా ఓకేనా? ఇంకా రేట్లు అయితే చూద్దాం మరి ఏమేమి నడుస్తున్నాయి అనేది. మార్కెట్ మొత్తం ఫుల్ అయిపోయింది. కానీ మినిమం మార్కెట్లో రేట్లు అయితే ఒకటొకటి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు నడుస్తుంది ఒక్కొక్క పొట్టేలు రేట్ వచ్చేసి. పెబ్బేరు మార్కెట్ ఇది. ఓకేనా?
నన్ను వచ్చేస్తాడు చూడ, నా సెల్లులా ఒక్కనాడు రాను.
దిగు.
ఆయన వ్యాపారం చేస్తాడు, ఆయన సెల్లులో వస్తాడు.
అయితే రేట్ అయితే ఒకసారి అయితే కనుక్కుందాం మరి రేట్ ఏం అన్న ఏం చెప్తున్నా రేటు?
ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు అన్న.
ఎంత జతనా?
ఇరవై ఇరవై ఐదు వేలు
జత ఇరవై ఐదు వేలు చెప్తున్నా అంటే రేట్ వచ్చేసి. ఎవరైనా అడిగిరా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నా?
ఇరవై మూడు
ఇరవై మూడు వరకు అడుగుతుండ్రా. వీళ్ళు చెప్పడం అయితే ఇరవై ఐదు వేలు చెప్పానంట, అడగడం అయితే ఇరవై మూడు వేల వరకు అవుతుందంట రేటు. యా నుంచి వచ్చిండ్రా? కర్నూలా? కర్నూలేనా పక్కన?
వీళ్ళైతే కర్నూలు జిల్లా నుంచి వచ్చిందంట అమ్మకానికి మార్కెట్కి అయితే. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. ఓకే, అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజు. మరి రేట్ ఏం చెప్తున్నారు అడుగుదాం. అన్న ఏం చెప్తున్నారు రేటు?
ఇరవై రెండు చెప్తున్నాను.
జతనా? జత ఇరవై రెండు వేలు. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఏమో ఎనిమిది నెలల పిల్లలు.
ఎనిమిది నెలలు ఉంటాయి. జత ఇరవై రెండు వేలు అయితే రేటు చెప్తున్నా. అంటే అంటే ఒకటి పదకొండు వేలు లెక్క చెప్తున్నా.
ఒకటి పదకొండు
ఒకటి ఒకటి పదకొండు వేలు. ఎన్ని ఉన్నాయి మొత్తం?
యాభై ఒకటి
యాభై ఒకటి. అడిగిరా ఎవరన్నా?
అడుగుతున్నారన్న.
ఎంతవరకు అడిగి?
పంతొమ్మిది వేల ఐదు వందలు అడుగుతున్నారు.
పంతొమ్మిది వేల ఐదు వందలు. పంతొమ్మిది వేల ఐదు వందల వరకు అయితే అడుగుతున్నాను మీరు. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే వాళ్ళు పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. ఇలాంటి పెద్ద సైజు పొట్టేలు అయితే ఉంటాయి మార్కెట్లో. ఓకే, ఓకేనా? ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు.
అరిగిపోయాడు, అరిగిపోతారు మా బేరాలు. రాయి కూడా వేసిపోతారు. పదివేలు ఇస్తాను.